అందరికీ నమస్కారం. yaddanapudisulochanarani గారి నవల Avyaktam మూడు హేమతో పరిచయం. ముందు భాగంలో విజయ్ హైదరాబాద్లోని లెక్చరర్ పోస్టుకి అప్లై చేశాడని తెలుసుకున్న ఆనంద్ తనకి ఎక్కడ దూరం అవుతాడో అని చాలా ఉద్విగ్నానికి లోనవుతాడు. దానివల్ల ఆనంద్కి సివియర్గా ఆస్తమా అటాక్ అవుతుంది. ఆనంద్ని హాస్పిటల్లో అడ్మిట్ చేయాల్సి వస్తుంది. అక్కడ డాక్టర్ హేమ వచ్చి ఆనంద్ని టెస్ట్ చేస్తారు. ఇప్పుడు ప్రస్తుత కథలోకి వెళ్దాం. తాతగారితో మాట్లాడుతూ వస్తున్న హేమ విజయ్ మీద పడబోయి ఎలాగో ఆపుకుంటుంది. అది గమనించిన విజయ్ I'm sorry అంటూ పక్కకి తప్పుకుంటాడు. ఆ గొంతు వినగానే హేమ అతని వైపు చూసింది. తను నిద్రలో కూడా మర్చిపోని గొంతది. విజయ్, చూసావా, డాక్టర్ హేమ అంట, మన హరికృష్ణ చెల్లెలు, ఇక్కడే ఈరోజు డ్యూటీలో ఉంటుందట. దీక్షితులు గారు తాత్కాలికంగా విజయ్ మీద ఆగ్రహం మర్చిపోయి ఆనందంగా చెప్పేశారు. Hi Vijay, she my sister Hema అంటూ హరి లేచి వచ్చి, హేమ, ఇతను విజయ్, ఆనంద్ ఫ్రెండ్ అని విజయ్ని హేమకి పరిచయం చేశాడు. ఆ హాయ్ విజయ్ అంది అస్పష్టంగా. హేమ వెనకాల దీక్షితులు గారు ఉండడం వల్ల విజయ్ కళ్ళల్లో ఆనందం దీక్షితులు గారికి తెలియలేదు. విజయ్ కళ్ళల్లో అనుకోని సంతోషం రాబోయి గాంభీర్యం ఆచ్ఛాదనగా వచ్చేసింది. హేమ విజయ్ని చూస్తూ మళ్ళీ కలుద్దాం అని అస్పష్టంగా చెప్తూ వెళ్ళిపోయింది. విజయ్ లోపలికి వచ్చి తాతగారికి అరటిపళ్ళు ఇచ్చాడు. నాకేం వద్దు, తినాలని లేదు అంటూ తిరస్కరించారు. అక్కడే ఉన్న హరి, ఏవి చక్కెరకేళీల్లా ఉన్నాయే అని విజయ్ చేతిలో నుంచి అందుకొని రెండు తినేశాడు. దీక్షితులు గారు హరిని చూస్తూ, కూర్చో హరి, కాఫీ తాగుదువు గాని, మీ హేమని చూసిన తర్వాత నాకు కాస్త హమ్మయ్య అనిపిస్తుంది. ఎంతైనా మన వాళ్ళు ఉంటే ధైర్యం కదా ప్రశాంతంగా ఊపిరి పీల్చుకుంటూ అన్నారు.
అని.
అవునవునండి, అసలు మా హేమని చూస్తే పిరికి వాళ్ళకు కూడా ధైర్యం వచ్చేస్తుంది అని హరి అంటుండగా విజయ్ కాఫీ గ్లాసులో పోసి దీక్షితులు గారికి ఇస్తూ, శర్మగారు ఫోన్ చేశారు, మల్లన్న వచ్చాడట, వేణుగోపాలరావు గారు వచ్చి మీకోసం ఎదురు చూస్తున్నారట, ఈరోజు అగ్రిమెంట్ ఉంది కదా, డబ్బు తీసుకొచ్చానని చెప్పమన్నాడు. ఆ మాట వినగానే దీక్షితులు గారు కంగారు పడుతూ, అరెరే మర్చిపోయాను సుమా, కానీ ఇప్పుడు బస్సు కూడా ఉండదు, నేను వెళ్ళటం ఎలా అన్నారాయన. తాతగారు, నా మోటార్ సైకిల్ ఉంది, మీకు అంత అర్జెంట్ అయితే నేను దింపుతాను రండి అని హరి అనగానే దీక్షితులు గారు, నీకు వెయ్యి ఆశీస్సులు నాయనా అంటూ హరికృష్ణతో వెళ్ళిపోయారు. విజయ్ ఆనంద్ మంచం పక్కన కూర్చున్నాడు. ఆనంద్కి విపరీతమైన ఎలర్జీ. ఎందుకు ఎప్పుడు ఎలా వచ్చి పడుతుందో తెలియదు. అది వచ్చి ఉన్నంతసేపు అతనిని జీవన్మరణ యుద్ధంగా ఊపిరి కోసం పెనుగులాడతాడు. అది తగ్గే వరకు విజయ్కి తన ప్రాణం విలవిలలాడిపోతుంది. ప్రశాంతంగా నిద్రపోతున్న ఆనంద్ని చూస్తుంటే విజయ్కి ఎప్పుడూ లేనిది హేమముఖం కనిపిస్తుంది. అతనికి హేమ గుర్తు రాగానే ముఖం మీద చిరునవ్వు అతని హృదయాంతరంగంలోకి చొచ్చుకుపోతుంది. అంతలోనే తన ఆంతర్యంలో ఎంత చీకటి ఉందో స్పష్టంగా కనిపిస్తుంది. అతని దవడ ఎముక బిగిసింది.
అతను మోచేతితో ఒక నెట్టు నెట్టినట్టు ఆ భావనని అవతలికి తోసేశాడు. తన జీవితం ఆనంద్ కోసం. తన మీద తనకి ఇంకే హక్కులు అధికారాలు లేవు. విజయ్ ఆనంద్ చేతిని తన చేతుల్లోకి తీసుకున్నాడు. కానీ అతనికి హేమ జ్ఞాపకం మల్లెపూల పరిమళంలా వచ్చి చుట్టేసుకుంటుంది. అతను దాని నుంచి తప్పించుకోలేకపోతున్నాడు. ఈ ఆలోచనల్లో ఉండగా అప్పుడే నర్సు వచ్చి, మిస్టర్ విజయ్ మీకు ఫోన్ అని చెప్పేసి వెళ్ళిపోయింది. విజయ్ రిసెప్షన్ కౌంటర్కి వచ్చి ఫోన్ తీసుకున్నాడు. హలో, ఎవరు? హలో. విజయ్కి అవతల నుంచి ఎటువంటి సమాధానం రాలేదు. కాసేపటి తరువాత చాలా చిన్నగా విజయ్ అంటూ వినిపించింది. ఆ కంఠం వినగానే విజయ్ మనసులో ఎన్నో భావాలు వస్తున్నా మౌనంగా అయిపోయాడు. విజయ్, నేను హేమని. విజయ్ ఫోన్లో మాట లేదు పలుకు లేదు. కానీ అతను గట్టిగా పీలుస్తున్న ఊపిరి హేమకి వినపడుతుంది. ప్లీజ్ విజయ్, ఒక్క మాట మాట్లాడు. నిన్ను అనుకోకుండా ఇలా చూడడం నాకు చాలా సంతోషంగా ఉంది. నీకు సంతోషంగా ఉందా? అతని మౌనమే సమాధానమయ్యింది. ఒక్క మాట చెప్పు, సంతోషంగా ఉందా లేదా? అంటూ అప్రయత్నంగా అనేశాడు. హేమ ఒక్క నిమిషం ఆగింది. Thank you Vijay, కనీసం ఒప్పుకున్నావు. హేమ గొంతు బాధతో మూలిగింది. అతను సమాధానం ఏదైనా అంటాడేమోనని క్షణం వేచి చూసింది. కానీ ఫలితం శూన్యం. హేమ ఫోన్ పెట్టేసింది. విజయ్ ఫోన్ పెట్టేశాడే కానీ అక్కడి నుంచి కదలలేకపోతున్నాడు. హేమ పరిచయం తెగతెంపులు చేసుకున్నా అని అనుకున్నాడే కానీ ఆ క్షణంలో అతనికి తెలుస్తుంది అది తెగిపోలేదని. ఎప్పటికీ తెగిపోని బలమైన అనుబంధం అని అతనికి అర్థమవుతుంది. ప్రేమించిన అమ్మాయికి మనస్ఫూర్తిగా అంకితం అయిపోలేని వ్యక్తి ఆ అమ్మాయికి దూరంగా ఉండటమే కదా న్యాయం. విజయ్ ఆనంద్ గదిలోకి తిరిగి వచ్చాడు. ఆనంద్ని చూడగానే విజయ్కి తనకి చేసిన వాగ్దానం గుర్తొచ్చింది. ఆనంద్ బాగా ఆరోగ్యవంతుడయ్యి ఈ లోకం పోకడ తెలిసి మామూలు వ్యక్తిగా మనగలిగి ఉంటే తను అతని చెయ్యి వదిలి వెళ్ళగలిగేవాడేమో. ఆడపిల్లల గురించి ఎప్పుడూ తను ఆలోచించలేదు. కానీ కానీ హేమ తన జీవితంలో ఒక్కసారిగా ప్రవేశించింది. జీవితం మొత్తానికి మర్చిపోలేని ఒక స్మృతి పరిమళం తన హృదయంలో నింపేసింది. తను దక్కించుకోలేని హేమ తనకు అసలు పరిచయం కాకుండా ఉంటే ఎంత బాగుండేది. అలా తను గతంలోకి వెళ్ళాడు. ఆరు నెలల క్రితం ప్రసాద్ ఫోన్ చేసి మధ్యప్రదేశ్కి మామిడిపళ్ళు ఎగుమతి చేసే కాంట్రాక్ట్ గురించి మాట్లాడాలి రమ్మంటే వెళ్ళాడు. ఆ రోజు హైదరాబాద్ వెళ్ళటానికి విజయ్ ఎక్కిన ట్రైన్ ఉదయం ఎనిమిది గంటలకి చేరుకోవాలి. కానీ విద్యార్థులు రిజర్వేషన్కి వ్యతిరేకంగా చేస్తున్న ధర్నాలతో రైలు పట్టాల మీద కూర్చొని రైళ్లని అటకాయిస్తున్న వారిని లేవదీసే కార్యక్రమంలో పద్నాలుగు గంటలు ఆలస్యంగా సికింద్రాబాద్ స్టేషన్ చేరుకుంది. అప్పటికే స్టేషన్ దగ్గర అంతా నానా గొడవగా ఉంది. అక్కడున్న పోలీసులు కూడా వారిని అదుపు చేయలేక సతమతమవుతున్నారు. చూస్తుండగానే భోగి ఒకటి అంటుకొని పెలపెలా మండుతుంది.
జనం హాహాకారాలు చేస్తూ పరుగులు తీస్తుంటే విద్యార్థుల్లో కలిసిపోయిన రౌడీ మూక వానరదండులా తరుముకుంటూ వెంటపడుతోంది. ప్రయాణికులంతా గబగబా స్టేషన్ బయటికి పారిపోతున్నారు. విజయ్ కూడా బ్రీఫ్ కేస్ తీసుకుని జనం మధ్య నుంచి తోసుకుంటూ బయటికి వచ్చేశాడు. విజయ్కి తన కోసం స్టేషన్కి కారు తీసుకొస్తానన్న ప్రసాద్ కనిపించలేదు. అతని కోసం వెతికే అవకాశమూ లేదు. అక్కడ పరిస్థితి బాగా విషమిస్తోంది. రౌడీ మూక ప్రయాణికులని అడ్డగించి నిర్దయంగా హింసిస్తున్నారు. ఆడవాళ్ల అరుపులు, పిల్లల ఏడుపులు ప్రతిధ్వనిస్తున్నాయి. స్టేషన్ ఆవరణ అంతా ప్రయాణికుల సామాన్తో చెల్లాచెదురుగా పడిపోయి ఉంది. ఆఖరి టాక్సీ ఒకటి వెళ్ళబోతుంటే విజయ్ చెయ్యెత్తి టాక్సీ అని పిలిచి ఆగమని సైగ చేశాడు. విజయ్ కాళ్ళకి అడ్డం వస్తున్న సామాను తప్పించుకుంటూ టాక్సీ వైపు పరుగులు తీస్తున్నాడు. అతనితో పాటు పరిగెత్తి వస్తున్న అమ్మాయి సూట్ కేసు మోయలేక మోసుకొని త్వర త్వరగా రావటంతో కాలు మెలికపడి పడిపోయింది. ఆ యువతిని చూడగానే తాగుబోతులు సంతోషంగా అరుస్తూ దూరంగా ఉన్న స్నేహితులని రమ్మనమని పిలుస్తూ ఇటు రాసాగారు. ప్రమాదం పసిగట్టిన విజయ్ చటుక్కున వంగి ఆ అమ్మాయికి చేయి అందించి బలంగా లేవతీశాడు. ఇంకో చేత్తో సూట్ కేసు అందుకున్నాడు. ఆ అమ్మాయి కాలునొప్పితో పరిగెత్తలేకపోతుంటే విజయ్ ఆమె నడుం చుట్టూ చేయి వేసి టాక్సీ వైపు తీసుకెళ్లాడు. కూర్చోండి సార్ త్వరగా అంటూ టాక్సీ అతను తొందర పెట్టాడు. అప్పటికే అందులో ఉన్న ప్రయాణికులు నీకు బుద్ధుందా, ఆగుతావేంటి, పద అని అరుస్తున్నారు. టాక్సీ అతను వారి మాటలు లక్ష్య పెట్టకుండా విజయ్ని, ఆ అమ్మాయిని, ఆమెతో పాటు ఉన్న లగేజ్ని టాక్సీలో ఎక్కించుకొని కదిలాడు. వెళ్లేదారి మొత్తం రౌడీ మూకతో నిండిపోయి ఉండటం వల్ల ఒక ఇరుకు సందులోకి తీసుకెళ్లాడు. నాలుగు గజాలు నడిచిందో లేదో టాక్సీ టైర్ పంచర్ అయింది. అందులో ఉన్న ప్రయాణికులంతా దిగి తలోదారి పరిగెత్తారు. విజయ్ కాలునొప్పితో విలవిల్లాడిపోతున్న ఆ అమ్మాయిని ఎలాగో తీసుకొచ్చి ఒక చిన్న ఇరుకు సందులోకి మళ్ళీ అక్కడున్న ఒక ఇంటి తలుపులు దబదబా బాదాడు. ఆ అమ్మాయి బాధ బిగపట్టుకుంటూ నిలబడటానికి ప్రయత్నిస్తోంది. తలుపు తీయండి ప్లీజ్ అంటూ విజయ్ తలుపులు మళ్ళీ బాదసాగాడు. ఓ కుర్రాడు అమాయకంగా నవ్వుతూ సంతోషంగా అమ్మా పోలీసులొచ్చారే అంటూ తీస్తున్నాడు. ఓరి వెర్రి వెధవా! వెనక నుంచి ఒక పెద్దాయన వచ్చి తిడుతూ గభాల్న తలుపు మూయబోతుంటే విజయ్ కాలు లోపల పెట్టి తలుపు మీద చెయ్యి వేసి బలంగా ఆపేస్తూ లోపలికి వచ్చేశాడు. ఎవరు నువ్వు, ఎవరు అంటూ పెద్దాయన భయంగా అరుస్తుంటే విజయ్ తగ్గుస్వరంతో, భయపడకండి, మీకేం అపకారం చెయ్యం, కాసేపు తలదాచుకుని గొడవ తగ్గగానే వెళ్ళిపోతాం అని నచ్చజెప్పబోతుంటే ఆ ఇంటాయన వెంటనే వెలుగుతున్న చిన్న లైటు కూడా తీసేశాడు.
వీధిలో జీపులో వస్తున్న మూక అరుపులు, నవ్వులు మరింత దగ్గరగా వినిపిస్తున్నాయి. ఆ అల్లరి మూక ఎదురింటి మీద పడ్డారు. ఎదురింటాయన పెద్దగా అరుస్తున్నాడు. వాళ్ళు ఉన్న ఇంటి తలుపుల మీద కూడా సీసాలు తగులుతున్నాయి. ఆ అమ్మాయి ఎటూ నడవలేని పరిస్థితుల్లో చాలా భయంతో విజయ్ని చాలా గట్టిగా పట్టుకొని ఉండిపోయింది. అతను మొహమాటంగా దూరంగా వెళ్ళబోయాడు. కానీ ఆ అమ్మాయి కళ్ళల్లో కంగారు, ఆదుర్దా చూసిన అతను మెల్లగా ఆమె తలని తన ఛాతీ మీదకి వంచేసుకున్నాడు. ఇంతలో పోలీస్ వ్యాన్ రాక వినిపించింది. తలుపుల్ని తన్నుతున్న పాదాలు ఆగిపోయి పరుగు తీస్తున్న ధ్వని. పోలీసుల వ్యాన్ ఎదురింటి ముందు ఆగింది. ఎదురింటాయన అరిచి అరిచి బొంగురుపోయిన కంఠంతో ఏడుస్తూ ఉన్నాడు. ఏం పోలీసులు మీరు, మాకసలు రక్షణే లేదు. నా కూతుర్ని నా కళ్ళ ముందే అంటూ బావురుమన్నాడు. ఆడవాళ్ళు ఎవరో చనిపోయినట్టే గొల్లున ఏడుస్తున్నారు. పోలీసులు వాళ్ళకి ఏదో నచ్చజెప్పబోతున్నారు. ఆ తరువాత వీధి మొత్తం నిశ్శబ్దంతో అలుముకుంది. ఆ తరువాత ఆ అమ్మాయి మెల్లగా విజయ్ చేతుల్లో నుంచి కదిలి సరిగ్గా నిలబడింది. విజయ్ నిలబడలేకపోతున్న ఆ అమ్మాయిని చెయ్యి ఆసరా ఇచ్చి అక్కడున్న కుర్చీలో కూర్చోపెట్టాడు. నాకు నాకు దాహం వేస్తుంది అంది ఆ అమ్మాయి. కానీ విజయ్ ఏమీ మాట్లాడలేదు. ప్లీజ్, నాలిక ఆరిపోతుంది. ఆ అమ్మాయి కంఠంలో అభ్యర్థన. ఇది కొత్త వాళ్ళ ఇల్లు. ఇంటి వాళ్ళు భయంతో గదిలోకి పారిపోయి తలుపులు వేసుకున్నారు. వాళ్ళు పిలిచినా వచ్చేట్టు లేరు అంటూ విజయ్ ఇంట్లోకి వెళ్ళి వెతికాడు. ముందు గదిలో లైటు ఇస్తున్న కాంతి వెలుగుతో వంటిల్లు కనిపించింది. నీళ్ళ గ్లాస్ తీసుకొచ్చి ఆ అమ్మాయికి ఇచ్చాడు. గబగబా తాగేసి, ప్లీజ్ అక్కడున్న లైట్ కూడా తీసేయండి, మళ్ళీ ఎవరైనా వస్తారు అంటూ అభ్యర్థించింది. విజయ్ ఆ చిన్న లైటును కూడా తీసేసి వచ్చాడు. కిటికీ అద్దం మీద వెన్నెలకాంతి పడింది. గదిలో నిశ్శబ్దం వలలో ఇద్దరూ చిక్కడిపోయి కూర్చున్నారు. కొద్దిసేపు అయిన తర్వాత ఆ అమ్మాయి అడిగింది, టైం ఎంతైంది? నాలుగున్నర. అతను వాచి చూసుకుని చెప్పాడు. ఆ అమ్మాయి కుర్చీలో తల వెనక్కి వాల్చింది. Thank God, బయలుదేరే ముందు ఇలాంటి ప్రమాదం జరుగుతుందని కలలో కూడా అనుకోలేదు. మా అమ్మకి ఇలా అని తెలిస్తే తన చర్మం వలిచి మీకు చెప్పులుగా ఇస్తానంటుంది. మీరు దేవుడు అంటుంది. జన్మంతా రుణపడి ఉండాలి అని ఆ అమ్మాయి చెప్పుకుంటూ పోతుంది. అతనేం మాట్లాడలేదు. ఆ అమ్మాయి ఉంది కాబట్టి ఇలా వచ్చేశాడు. తను ఒక్కడే అయితే మొండిగా వీధుల్లోనే ఉండి ఇంటికి ఎలా వెళ్ళటమా అని మార్గాలు వెతికేవాడు. ఆ అమ్మాయి ఉంది కాబట్టే ఇలా అర్ధరాత్రి వేళ అపరిచితుల ఇల్లు బలవంతంగా తెరిచి లోపలికి వచ్చాడు. నా పేరు హేమ, మరి మీ పేరు? అడిగింది ఆ అమ్మాయి. విజయ్. ఓ నిజంగానా? ఆ కంఠంలో ఆ ప్రశ్నలో ఆశ్చర్యం, కుతూహలం ఏమిటో అతనికి అర్థం కాలేదు. ఆ అమ్మాయి ఏం ఆలోచిస్తుందో తెలీదు. విజయ్ మాత్రం ఆనందికి తను రాత్రి ఫోన్ చేస్తానని చెప్పాడు.
ప్రసాద్ ఇంటికి ఆనంద్ తప్పక ఫోన్ చేసి ఉంటాడు. తనతో పాటు ఆనంద్ కూడా బయలుదేరాడు. ఆఖరి నిమిషంలో అతను సుధీర్ మరో ఇద్దరు ఫ్రెండ్స్ రావటంతో విరమించుకున్నాడు. ఆ నలుగురు మోటార్ బైక్స్ మీద ఊరి చివర గుట్టు మీదకి పిక్నిక్కి వెళ్ళాలని అనుకున్నారు. ఆనంద్కి ఎప్పుడూ ఆరు బయట తిరగటం ఇష్టం. కానీ తనకి ఒక పుస్తకం ఇచ్చి ఒక గదిలో ఏకాంతంగా పక్కన సన్నగా ఏదైనా మ్యూజిక్ వినిపిస్తుంటే మనసు ప్రశాంతంగా సంతోషంగా ఉంటుంది. అలా ఆలోచనల్లో ఉండగా ఓ my God ఆ అమ్మాయి హఠాత్తుగా అంది. ఏమైంది అనుకోకుండా వెంటనే అడిగేశాడు. నా సూట్ కేస్ ట్యాక్సీలో ఉండిపోయింది. నా బ్రీఫ్ కేస్ కూడా అందులోనే ఉండిపోయింది, నాకు గుర్తుంది. బట్టలు నగలు పోయినా పర్వాలేదు, నా ఒరిజినల్ సర్టిఫికెట్స్ ఉన్నాయి ఆదుర్దగా అంది హేమ. నా బ్రీఫ్ కేసులో ముఖ్యమైన కాగితాలు, డబ్బు ఉంది. మరి మనవి పోయినట్టేనా? చెప్పలేం, నడివీధిలో ట్యాక్సీలో వదిలేశాం. అయ్యో అంటూ హేమ తలపట్టుకుంది. ఇంతలో ఎక్కడో కోడి కూసిన ధ్వని వినిపిస్తోంది. తెల్లవారింది. విజయ్ లేచి వెళ్ళి బెడ్రూమ్ తలుపులు తట్టాడు. ఇంటాయన తలుపు కొద్దిగా తెరిచి ఏమిటి అన్నట్టు అడిగాడు. మాకు రాత్రంతా ఆశ్రయం ఇచ్చారు, చాలా thanks. మేం వెళతాం, మీరింక తలుపులు వేసుకోండి. మీకు శ్రమ ఇచ్చినందుకు మమ్మల్ని మన్నించండి అన్నాడు విజయ్. ఆయన విజయ్ని ఎగాదిగా చూసి వయసులో ఉన్న కుర్రాడైనా చాలా పెద్ద మనిషి తరహాగా మాట్లాడుతున్నాడు. మర్యాదపూర్వకమైన సంభాషణ. ఆ పెద్ద మనిషికి నమ్మకం కలిగింది. తలుపులు పూర్తిగా తెరిచాడు. ఆయన భార్య అప్పటికే లేచినట్టుంది, కూర్చుని ఉంది. ఏమేవ్ వాళ్ళు వెళ్తారట, ఇక బయటికి పద, నా స్నానానికి నీళ్లు చూడు, జపం చేసుకోవాలి అని పురమాయించాడు. ఆవిడ ఆయన పురమాయింపులకి కదలాడే బొమ్మలా నిశ్శబ్దంగా గదిలో నుంచి బయటికి వచ్చింది. కుర్చీలో కూర్చుని ఉన్న హేమ నమస్కారం మామగారు అని అన్న పలకరింపు విననట్టే ఇంట్లోకి వెళ్ళిపోయింది. ఇంటాయన యువతలికి వచ్చి రేడియో ఆన్ చేశాడు. కర్ఫ్యూ విధించిన బజార్ల పేర్లు ఏకరవు పెట్టి ఏ ఏ ప్రాంతాల్లో రెండు గంటల పాటు కర్ఫ్యూ సడలిస్తున్నారో పేర్లు చెప్తున్నారు అనౌన్సర్. జరిగిన లూటీలు, దహనకాండలు చెప్పి పరిస్థితి అదుపులోనే ఉందని చెప్తున్నాడు. వీళ్ళ బొంద పరిస్థితి అదుపులోనే ఉంటే ఇన్ని చోట్ల కర్ఫ్యూ ఎందుకు ఉంచుతారు? జనాల చెవుల్లో చక్కగా పువ్వు పెట్టడం అంటే ఇదే అని విసుక్కున్నాడు ఆ పెద్దాయన. హమ్మయ్య, నేను వెళ్ళాల్సింది జూబ్లీహిల్స్, అక్కడ సడలించారు, నేను వెళ్ళిపోవచ్చు అనుకున్నాడు విజయ్. విజయ్ లేచి వీధిలోకి వెళ్తుంటే హేమ అడిగింది, మీరు వెళ్ళిపోతున్నారా? ఎలా వెళ్తారు? ఏమో, బయటికి వెళ్ళి చూస్తే గానీ చెప్పలేను. ఆటో గానీ ట్యాక్సీ గానీ దొరుకుతుందేమో చూస్తాను. బంజారాహిల్స్లో మా బంధువులకి తెలిసిన ఫ్రెండ్స్ ఉన్నారు, నన్ను అక్కడ దించి వెళ్తారా ప్లీజ్? అతను తల ఊపి ట్యాక్సీ కోసం వెళ్ళిపోయాడు. పావుగంట తర్వాత అతను తిరిగి వచ్చేసరికి హేమ ఆ దంపతులతో అరమరికలు లేకుండా కబుర్లు చెప్తూ ఉంది. విజయ్ని చూడగానే ఆ పెద్దాయన రావయ్యా రా అని పిలిచి భార్యతో, ఇదిగో ఏయ్ అబ్బాయి వచ్చాడు, కాఫీ తీసుకొని రా అని అన్నాడు. హేమ విజయ్ని చూస్తూ, ఏదైనా దొరికిందా వెళ్ళటానికి అని ఆతృతగా అడిగింది. రోడ్డు మీద ఒక్క ఆటో కానీ ట్యాక్సీ కానీ లేదు. మరి ఇప్పుడెలా? అదే ఆలోచిస్తున్నా. ఇంటామె తెచ్చి ఇచ్చిన కాఫీ గ్లాస్ అందుకుంటూ thanks మామగారు అని చెప్పాడు. హేమ ఆ పెద్దాయన వల్ల ఇంటి విషయాల కబుర్లు అడుగుతుంది. విజయ్ పెరటి గుమ్మం దగ్గర నిలబడి మౌనంగా కాఫీ తాగుతూ ఆలోచిస్తున్నాడు. అతనికి పెరట్లో బావి పక్కన ఉన్న రేకుల షెడ్డు కింద టార్పులిన్ కప్పిన మోటార్ సైకిల్ కనిపించింది. ఒక్క నిమిషం తర్వాత విజయ్ మొహమాటం వదిలి అడిగాడు, మీరు మాకు ఈ మోటార్ సైకిల్ ఇస్తే నేను మళ్ళీ తెచ్చిస్తాను. ఇంటాయన ముఖం ఇబ్బందిగా పెట్టి, అదా, అది మా అల్లుడిది బాబు. ఆ మాట వినగానే ఆ ముసలావిడ, అయ్యో మనల్లుడేమిటండి, మన అమ్మాయిని నానా బాధలు పెట్టి ఇంటికి పంపిస్తే బావిలో పడి చచ్చిపోయింది. ఆవిడ చీరకొంగు నోట్లో కుక్కుని ఏడుపు ఆపుకుంటూ లోపలికి వెళ్ళిపోయింది. క్షణంసేపు అక్కడంతా నిశ్శబ్దం నిండిపోయింది. ఎవ్వరూ ఏమి మాట్లాడాలో తోచనట్టు ఉండిపోయారు. మీ మోటార్ సైకిల్ జాగ్రత్తగా వాపస్ ఇస్తామండి అర్థించింది హేమ. ఆయన ఏం మాట్లాడలేదు. హేమ వెంటనే చెవుల రవ్వల దిద్దులు, చేతిగాజుల జత, మెడలో గొలుసు, చేతి ఉంగరం తీసి ఆయన ఎదురుగా పెట్టి, ప్లీజ్ ఇవి దగ్గర ఉంచుకోండి, వీటి కోసమైనా తప్పక వస్తాం, కాదనకండి ప్లీజ్ అని బ్రతిమలాడుతోంది. ఆయన నగల వైపు చూశాడు. హేమ రవ్వల దిద్దులకే చాలా ఖరీదు చేస్తాయి. ఆ పాత మోటార్ సైకిల్ ఖరీదు ఆ నగల మూల్యంలో సగం కూడా ఉండదు. ఒకవైపు కర్ఫ్యూ సడలించిన టైం అయిపోతుంది. హేమ ఐదు నిమిషాల్లో ఆ దంపతులని మోటార్ సైకిల్ ఇచ్చేలా ఒప్పించింది. విజయ్ మోటార్ సైకిల్ బయటికి తీశాడు. ముసలాయన ఏమనుకున్నాడో హేమ నగలు తిరిగిచ్చేశాడు. పర్వాలేదు ఉంచండి అని హేమ అంది. వద్దులేమ్మా, మోటార్ సైకిల్ మా అల్లుడిది అన్నమాట నిజమే. కావలసిన కట్న కానుకలు ఇచ్చి పెళ్లి చేశాం. నాకున్నది ఒకే ఒక్క కూతురు. దాన్ని నానా బాధలు పెట్టి వదిలేసి ఇంకో అమ్మాయితో ఉన్నాడు. మా అమ్మాయి రెండు నెలల క్రితం అదిగో ఆ బావిలో పడి చచ్చిపోయింది. మా అల్లుడు రెండో పెళ్లి చేసుకున్నాడు. నేనే మొన్న వెళ్ళి పోట్లాడి నేనిచ్చినవన్నీ ఇమ్మంటే ఇదిగో ఈ మోటార్ సైకిల్ నా మొహాన పడేసి మిగతావి తర్వాత అన్నాడు. చెట్టంత కూతురే పోయింది. ఈ మోటార్ సైకిల్ అంతా ఆపదలో ఉన్న ఒక ఆడపిల్లకి ఆసరా ఇస్తే మాకు సంతోషమే. హేమ విజయ్ అప్రయత్నంగా ముఖాలు చూసుకున్నారు. మరో పది నిమిషాల్లో హేమ వెనక కూర్చోగా విజయ్ మోటార్ సైకిల్ స్టార్ట్ చేశాడు. హేమ వారికి వెళ్తున్నాను, మళ్ళీ తప్పక వస్తాను, మీ పాండుని మంచి డాక్టర్కి చూపిస్తాను అని చెప్పింది. పెద్దవాళ్ళిద్దరూ తెలిసిన వాళ్ళని సాగినంపినట్టే వీడ్కోలుగా బయటికి వచ్చారు. ఎదిరింట్లో పోలీసులున్నారు. ఏదో అడుగుతూ రాసుకుంటున్నారు. విజయ్ హేమ మనసులు ఆ ఇల్లు చూడగానే భారంగా అయిపోయాయి. ఒక విషాదం రాత్రి వాళ్ళిద్దరూ అతి దగ్గరలో చూశారు. విర్రవీగే మనిషి పైశాచిక ప్రవర్తన సాటి మనిషి జీవితం క్షణాల్లో ఎంత భయంకరంగా మార్చి మసి చేస్తుందో ఒక చేదు జ్ఞాపకంగా ఇద్దరి మనసుల్లో శాశ్వతంగా గుర్తుండిపోతుంది.
పాపం, మనకి ఆశ్రయం ఇచ్చిన పెద్దవాళ్ల బ్రతుకులు విషాదమే. ఉన్న ఒక్క కూతురు పోయింది. ఆ పిచ్చి పిల్లాడు వాళ్ళ మెడకి భారం అంది హేమ. మళ్ళీ ఇద్దరి మధ్య నిశ్శబ్దం. ఎక్కడ ఏం గొడవ సడన్గా ఎదురవుతుందోనని ఇద్దరూ జంకుతూ వెళ్తున్నారు. మోటార్ సైకిల్ బంజారా హిల్స్లో హేమ చెప్పిన ఇంటి ముందుకి వచ్చి ఆగింది. గేటుకి తాళం వేసి ఉంది. విజయ్ గేటుకి ఉన్న కాలింగ్ బెల్ నొక్కాడు. పక్క నుంచి ఏదో తలుపు తెరుచుకున్న ధ్వని. పనిచేసే అతను పరిగెత్తుకు వచ్చాడు. తాళం తీయగానే గేటు వెలుపలే దూరంగా నిలబడి, ఎవరండి మీరు అన్నాడు భయంగా చూస్తూ. హేమ తానెవరో చెప్పి తలుపు తీయమంది. వాడు అడ్డంగా తల ఊపుతూ, మా అయ్యగారు అమ్మగారు ఊళ్ళో లేరు, మాకు మీరెవరో తెలియదు అనేసి వెళ్ళిపోయాడు. హేమ నిస్సహాయంగా చూసింది. కర్ఫ్యూ మళ్ళా విధించే టైం అవుతున్నట్లు హెచ్చరిస్తూ పోలీసు వ్యాన్లు తిరుగుతున్నాయి. ఇక ఆలోచించే వ్యవధి లేదు. విజయ్ మోటార్ సైకిల్ స్టార్ట్ చేశాడు. హేమ ఎక్కడికి అని అడగలేదు. ఆమె మనసు అయోమయంగా అయిపోయింది. మోటార్ సైకిల్ పావుగంటలో జూబ్లీహిల్స్లోని ఒక ఇంటి ముందు వచ్చి ఆగింది. ఇల్లు అధునాతనంగా పెద్దగా ఉంది. నౌకర్ విజయ్ చూడగానే నమస్తే సాబ్ అంటూ వచ్చి గేటు తెరిచాడు. మోటార్ సైకిల్ వచ్చి పోర్టికోలో ఆగింది. నౌకర్ పెరటి వైపుకు పరిగెత్తి లోపలికి వెళ్ళి తలుపు తెరిచాడు.